ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లో మొదటి హెచ్తో ప్రారంభమైతే హిమజ, హరీష్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే హైమావతి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం APRIL నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఇది జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరులో మొదటి అక్షరం ఇంగ్లీష్ అక్షరం హెచ్తో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్తున్నాను నేను. ముందుగా మీ అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. పేరుని బట్టి కానీ జన్మరాశి రీత్యాగా చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో నిర్వహిస్తున్నాము. ఈ ఉగాది నుంచి ఆ పరిహారాలను కూడా ప్రారంభమవుతాయి. దానికి సంబంధించిన వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. మీ అందరి కోసం ఆ వీడియో లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీస్తాను. టవర్, టవర్ ఇంకోటి తీసుకోవాలి. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం ఇంకోటి. టెన్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది మీకు. మీకు నెల రెండవ భాగం అంటే ఇంచుమించు పన్నెండో తారీఖు తర్వాత మీకు అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. కొంత ఒత్తిడి, స్థానచలనాలు ఇవన్నీ ఉంటాయి. చాలా కాలంగా మిమ్మల్ని బంధించి పెట్టిన సంఘటనలు, సందర్భాలు ఏవైతే ఉంటాయో, ఆలోచించడానికి అవకాశం లేకుండా బ్లాక్ చేసిన సందర్భాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి మీరు బయటపడతారు. ఫ్యామిలీ మెంబర్స్తో హాయిగా ఉంటారు, సంతోషకరంగా ఉన్నది కాలం అంతా కూడా జాయ్ఫుల్గా ఉన్న లైఫ్ చాలా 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 బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ten of cups, present lovers, future eight of wands బాగుంది. మీ పాస్ట్లో కూడా కొంతవరకు ప్రశాంతమైన వాతావరణమే, ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఉండడము, సంతోషకరమైన వాతావరణం బాగుంది అంతా కూడా. ప్రజెంట్లో కూడా బాగానే ఉంటుంది. అయితే కొన్ని మీ ఎమోషన్స్ మీరు కంట్రోల్ చేసుకోవాలి. మీ భావ వ్యక్తీకరణ కానీ ఇవన్నీ ఏవైతే ఉంటాయో కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. తొందరపడద్దు, మాట జారద్దు. మాట జారడం మూలంగా మీరు ఎంత మంచిగా ఉన్నా, ఎంత గౌరవంగా ఉన్నప్పుడు కూడా కొంతమంది శత్రువులు తయారవుతారు, దూరం అయిపోతూ ఉంటుంది, తెలియని గ్యాప్ వచ్చేస్తూ ఉంటుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి, డిప్లొమాటిక్గా ఉండండి, అనవసర ఆర్గ్యుమెంట్లు చేయవద్దు, ఎవరితో వాదనలు పెట్టుకోవద్దు. ఫ్యూచర్ కార్డులో కూడా బాగుంది. ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్, మీ సమస్యలు చాలా వరకు తీరతాయి, బాగుంటుంది. ప్రజెంట్ కార్డులో శుక్రగ్రహ ప్రభావం మీ మీద ఎక్కువగా ఉంటుంది. దీని మూలంగా వేరే వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ మీరు ఇన్వాల్వ్ అవ్వడము, కొన్ని సందర్భాల్లో మాటలు పడడం కూడా జరుగుతుంది. అందువల్ల ఎవరి పర్సనల్ మ్యాటర్స్లో ఏది కూడా మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. కుటుంబపరంగా, సామాజికంగా మీకు ఎలా ఉంటుంది?
కుటుంబపరంగా ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా త్రీ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా కొంచెం చిన్న చిన్న ఘర్షణ పూర్వ వాతావరణం ఉంటుంది ఇంట్లోనూ. ఎవరి మాట ఎవరు వినరు, ప్రతి వాళ్ళు ఇంకోటి సలహా చెప్పే వాళ్ళే ఉంటారు. ఇక్కడ మీకు చెప్పాను కదా, మీరు వేరే పర్సనల్ మ్యాటర్స్ మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పని. అనవసర సలహాలు ఏమీ ఎవరికి ఇవ్వద్దు. విత్ ఇన్ ఫ్యామిలీ మెంబర్స్ అయినా కానీ, ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, అన్నగారు తమ్ముడికి, తమ్ముడు అన్నగారికి, అక్క చెల్లెలకి, లేదా ఆడబిడ్డకి, ఇలాగా సలహాలు ఇవ్వద్దు వేరే వాళ్ళు ఎవరికి కూడా. మీకు ఇష్టమైన సంఘటనలు సందర్భాలు జరుగుతున్నప్పుడు కొంచెం మౌనంగా కాలం గడపండి, అనవసర విషయాలు ఏం మాట్లాడద్దు. సామాజికంగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు మీకు. మీకు గివ్ అండ్ టేక్ పాలసీ, ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉంటుంది. ప్రశాంతంగానే సాగుతుంది సామాజిక జీవితం. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్స్, కొంచెం జాగ్రత్తగా ఉండండి, లేకపోతే ఉద్యోగం చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇంకో కార్డు తీద్దాం. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, ఉద్యోగం పోదు కానీ కొంత మీరు ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి రావడము, ఏదో సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎస్కలేషన్ ఏదైనా వస్తే మళ్ళీ ఇబ్బందులు పడతారు, కొంచెం జాగ్రత్త అవసరం. ఉద్యోగం లేని పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ సోర్స్, పెద్దగా సీరియస్గా ఉద్యోగం గురించి మీరు ఆలోచించరు ఈ నెలలను. చూద్దాం అని వెయిట్ చేస్తారు తప్ప పెద్ద సీరియస్గా ఆలోచించరు. వచ్చిన ఏదైనా అవకాశం ఒకటో రెండు వచ్చినా కానీ అంత వర్కౌట్ అవ్వవు, ఛాన్సెస్ తక్కువ. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్, అంత ఎంకరేజింగ్గా లేదు. పదో తారీఖు తర్వాత కొంత ఏదైనా పాజిటివ్ మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. పదో తారీఖు తర్వాత ఈ లోపల కష్టం. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఆర్థికంగా బాగుంటుంది. ఏదైనా ధనలాభం కలిగే అవకాశం ఉంది. పెండింగ్ రావాల్సిన మనీ ఏదైనా ఇంక ఇది రాదు ఇప్పట్లో అని వదిలేసింది సడన్గా వస్తుంది. అలాగే ఏదైనా ప్లాట్ లాంటిది కానీ ఏదైనా ఇల్లు లాంటిది అమ్మకం ఏదైనా పెడితే అకస్మాత్తుగా వెళ్ళి దానివల్ల చాలా ఎక్కువ డబ్బు లాభాలు వచ్చే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్, ఆరోగ్యపరంగా చెప్పుకోదగిన ఇబ్బందులు నుండి ఏముండవు, బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Ace of cups, excess money flow కనబడుతోంది. ఇది కూడా మీకు అదే చెప్తున్నా, ఆర్థికమైన విషయాల్లో ఎక్సెస్ మనీ ఫ్లో కనబడుతోంది. ఏదైనా బహుమతులు కానీ పూర్వీకులు సెటిల్మెంట్లు ఏమైనా ఆస్తులు సెటిల్మెంట్ అయ్యి ఇలా రావడం కానీ డబ్బు వచ్చే అవకాశం కనబడుతోంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? టెన్ ఆఫ్ సోర్డ్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Nine of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? Nine of cups. విద్యార్థులకు ఉద్యోగులకు ఎలా ఉంటుంది? విద్యార్థులు చిన్నపిల్లలకి ఎలా ఉంటుంది? Two of wands. మగవారికి సంబంధించి టెన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చిన కార్డు. లైఫ్లో కొత్త ఆలోచనలు, కొత్త రకాల ప్రయత్నాలు, మీరు ఏదైనా ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఏదైనా మారాలి, చేంజ్ ఆఫ్ ప్లేస్ ఏదైనా చేయాలి, ఇలాంటివి ఏమైనా అనుకుంటే కొంత మార్పులు జరిగే అవకాశం ఉంటుంది.
ఆడవారికి సంబంధించి చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అందరూ అనుకూలంగా ఉంటారు. వ్యతిరేక పరిస్థితులను కూడా మీరు అనుకూలంగా మలుచుకునే సామర్థ్యం మీకు ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. భార్యాభర్తల మధ్యలో ఎలాంటి పొరపక్షాలు ఏమీ లేకుండా ప్రశాంతంగా జీవితం సాగిస్తారు. అనుకూలమైన కాలమే బాగుంటుంది. సంతానపరంగా కూడా మీకు ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమీ రావు. సంతానపరంగా బాగానే ఉంటుంది, పర్వాలేదు. చెప్పుకోదగిన ఇబ్బందులు అంటూ ఏమి ఉండవు. విద్యార్థులకి పిల్లలకి కొంచెం మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది. మీరు ఏదైనా హైయర్ ఎడ్యుకేషన్కి కానీ ఏదైనా క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ట్రై చేస్తూ ఉంటే కొంచెం మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది. వెంటనే మీకు ఇంకా మూమెంట్ రాదు. అన్నీ అయిపోయినప్పుడు కూడా ఆ ఫైనలైజేషన్ ఏదైతే ఉంటుందో అది కొంచెం డిలే ఉంటుంది. అది పదిహేను ఇరవై తారీఖుల తర్వాత ఏదైనా మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. మొదటి వారం ఎలా ఉంటుంది? Six of cups. రెండవ వారం ఎలా ఉంటుంది? Four of cups. మూడవ వారం ఎలా ఉంటుంది? Eight of cups. నాలుగో వారం ఎలా ఉంటుంది? Six of swords. కొంచెం డిస్టర్బ్డ్గా అన్కంఫర్టబుల్గా ఉంటుంది మీకు. ఎందుకంటే ఇక్కడ ఉద్యోగస్తులకి ప్లస్ మన కుటుంబ పరంగా అన్నప్పుడు ఇక్కడ ఫైవ్ ఆఫ్ సో వ్యాండ్స్ వచ్చింది కార్డు. కుటుంబ పరంగా ఎలా ఉంటుంది అన్నదానికి కొంత డిస్టర్బ్డ్గా ఉంటారు. మీ విషయాల్లో వేరే వాళ్ళు తలదూర్చడము, అలాగే మీరు కూడా ఏది సీరియస్గా తీసుకోకపోవడము, కొంత నిర్లక్ష్యంగా ఉండడము, ఇంట్రెస్ట్ లేకపోవడం ప్రధానమైంది. ఈ కారణాల మూలంగా మొదటి మూడు వారాలు నెలంతా కూడా ఇంచుమించులో మీరు నడిచేది నడుస్తుండడం తప్ప స్పెసిఫిక్గా ఈ పని చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ ఏది ఉండదు, నడుస్తూ ఉంటుంది అంతే. మొదటి వారంలో అనవసర విషయాలు తలదూరుస్తారు, కొంచెం మాట్లాడే అవకాశము. రెండో వారంలో కొంచెం ఎక్సెస్ స్ట్రెస్ మూలంగా చేయవలసిన సరిగ్గా చేయలేకపోవడము. మూడో వారంలో కొంత నిర్లిప్తత, నిస్తేజం, ఇంట్రెస్ట్ పోవడం, అది చూద్దాం ఏం చేస్తాం ఇంక ఇప్పుడు అని చెప్పి ఆ రకంగా. నాలుగో వారంలో అదనపు ఒత్తిడి. ఇవన్నీ కూడా మానసిక సంఘర్షణ సైకలాజికల్గా చూపిస్తున్నాయి ఇవన్నీ కూడా తప్ప వాస్తవంగా ఎలాగొన్నప్పుడు కూడా పనున్నా పని లేకపోయినా మీ స్ట్రెస్ మీరు ఎలా మెయింటైన్ అవుతూ ఉంటుంది. అందువల్ల కొంచెం నలుగురిలో కలిసే ప్రయత్నం చేయండి, చేస్తే ఈ స్ట్రెస్ తగ్గుతుంది. పరిహారం ఏం చేసుకోవాలి? హెర్మిట్, ఏ పరిహారం అక్కర్లేదు, ధ్యానం చేయండి, మెడిటేషన్ చేయండి, లేదా దత్తాత్రేయుని ఆరాధన చేయండి, సరిపోతుంది. మొత్తం మీద పర్వాలేదు, బాగానే ఉంది. కొంత స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోతూ ఉంటాయి. ఏది సీరియస్గా ఆలోచించొద్దు, నలుగురితో కలిసి వాతావరణం తేలిక చేసే ప్రయత్నం చేయండి. అదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.